మామ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన స్టీల్ రైలింగ్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, మీకు ఏ విధంగా ఉంటే స్టీల్ రైలింగ్ స్క్వేర్ ఫీట్ ఎంత అయితే అనేది మీకు క్లారిటీగా నేనైతే ఈరోజు చెప్తున్నాను. వర్క్ కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మన వాళ్ళు పర్ఫెక్ట్ వర్క్ అయితే చేస్తారు, గ్లాస్ వర్క్ కానీ స్టీల్ వర్క్ కానీ. ఇదిగోండి, ఇతనే మన వర్కర్, మంచి నెంబర్ 1గా చేస్తారనమాట స్టీల్ వర్క్లో. మన జగ్గయ్యపేట ఏరియాలోనూ వీళ్ళు ఫేమస్ అనమాట. ఇదిగోండి, పర్ఫెక్ట్గా ఇది స్టీల్ మైనింగ్ ఏ విధంగా చేయాలనేది నేను చూపిస్తాను ఈరోజు. ఇదిగోండి, జాయింట్లు అనేది ఈ విధంగా పర్ఫెక్ట్గా ఎల్లింగ్ చేయాలి. చాలామంది ఏంటంటే మామూలుగా సింగిల్ టాకాలు వేస్తారు, అలా వేయొద్దండి. ఇగో ఇలా పర్ఫెక్ట్గా ఫుల్ టాకా వేయాలి. ఇగో చూడండి, ప్రతి దానికి కూడా ఫుల్ టాకా వేస్తే ఏమవుతుందంటే జాయింట్ అనేది పర్ఫెక్ట్గా ఎక్కువ లైఫ్ టైం ఉంటుంది, స్టాండర్డ్ కూడా ఉంటుంది. అయితే ఫుల్ టాకా ఏమన్నారని కార్నర్లు కూడా వేస్తారు, ఇలా కార్నర్లు వేయకూడదండి, ఇలా ఓపెన్ వదిలేయాలి. ఇదిగోండి, ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ చూడండి, హోలు రౌండ్ హోల్ వేసేసి దాంట్లో అయితే పర్ఫెక్ట్గా మన హోల్ దాంట్లో వేసి ఒన్నీళ్ళు అయితే ఫిల్ చేస్తారనమాట. ఇలా స్టాండర్డ్గా కంపల్సరీ ఇలా చేయాలి, ఎందుకంటే స్టాండర్డ్గా మనకి గ్రిప్ గట్టిగా పట్టాలంటే ఇది విధంగా చేయాలి. మనం నడిచేటప్పుడు కాళ్ళకు తగలకుండా హైట్ అనేది మనం చాలామంది గుద్దుకుంటూ ఉంటుంది, చాలామంది ఇదే మిస్టేక్ చేస్తూ ఉంటారు. ఇలా హైట్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇగో హైట్ చూడండి ఏ విధంగా పెట్టాం, నడుము తగలకుండా హైట్ అనేది ఇలా బెండింగ్ చేస్తారనమాట. దీనివల్ల ఏంటంటే మనకి కాళ్ళకు అనేది తగలకుండా ఉంటుంది. ఇదిగోండి, ఈ కంటిన్యూషన్ చూడండి ఏ విధంగా ఉందో. ఈ కార్నర్లు కూడా మీకు ఎల్లింగ్ చూడండి, ఫుల్ మూడేపులు కొట్టేశాడు. ఈ విధంగా ఎల్లింగ్ అనేది పర్ఫెక్ట్గా చేపియాలి ఎక్కడైనా సరే. ఈ స్టీల్ వైరింగ్ కల్లా మెయిన్ ఎల్లింగే చాలా ఇంపార్టెంట్. ఇంకోండి, ఈ రౌండ్ పెట్టి చాలామంది ఊడిపోతున్నాయి అంటున్నారు. ఫస్ట్ ఏం చేస్తారంటే ఇక్కడ దీంట్లో ఒక ముక్కనైతే పెట్టేసి దానికి ఎల్లింగ్ టాకా వేయాలన్నమాట. ఆ తర్వాత ఆ బాల్ తీసేసి ఆ వెల్డింగ్ని పర్ఫెక్ట్గా వేస్తే బాల్ అనేది పర్ఫెక్ట్గా సింక్ అవుతుంది. ఇదిగోండి, పర్ఫెక్ట్గా ఎన్న ఏ విధంగా అయితే చేసారో ఆ విధంగా ఇంకా లైఫ్ టైం ఊడటం ఉండదు, ఫుల్ లైఫ్ ఉంటుంది అనమాట. ఆ విధంగా అయితే మన వర్క్లు చేసేటప్పుడు కంపల్సరీ మీరు గమనించి జాగ్రత్తగా ఈ విధంగా అయితే చేయించుకోండి. స్టీల్ రైలింగ్లతో ప్రాబ్లం అయితే ఇదే. మీకు స్టీల్ రైలింగ్లో వచ్చేసి స్క్వేర్ ఫీట్ వచ్చేసి 580 రూపాయలు. మొత్తం మెటీరియల్ వాళ్ళే తీసుకొచ్చి బిగించి వెళ్ళిపోతారు. ఒక స్క్వేర్ ఫీట్కి వచ్చేసి మీకు దాంట్లో హైయెస్ట్ క్వాలిటీ కూడా ఉంటుంది, దాన్ని బట్టి మీరు రేట్ అనేది ఉంటుంది. ఒక 10-20 అట్లా పెరుగుతూ ఉంటుంది తప్పితే దీంట్లో భారీగా ఏం మిగలవు. ఎందుకంటే దీంట్లో వీళ్ళు వాడే స్టీల్ మొత్తం నెంబర్ 1 క్వాలిటీ స్టీల్ అయితే వాడతారు. ఇదిగోండి, చాలా హెవీగా ఉంటుంది. పాలిషింగ్ కూడా వాళ్ళే చేస్తారు. మీకు న్యాచురల్గా కానీ వస్తాయి. ఒరిజినల్ స్టీల్ ఏ విధంగా అయితే ఉందో స్టెయిన్లెస్ స్టీల్ వీళ్ళు పాలిష్ చేసాక కూడా కార్నర్లో కూడా యాజ్ టీజ్గా ఉంటుంది. ఎక్కడ ఎల్లింగ్ టాకా కూడా జస్ట్ గింత కూడా కనిపించదు. మీకు పూర్తి ఫినిషింగ్ టచ్ కూడా మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి, ఏ విధంగా అయితే చేస్తున్నారో చూడండి పర్ఫెక్ట్గా. మీకు దీంట్లో గేజులు కూడా ఉంటాయి చాలా వరకు.
దీంట్లో గేజులకు వచ్చేసి 5.5, 5.0, 5.8 అనే వీటిలో ఇంకా 6 9, 12 mm, 13 mm అలా మోడల్స్లో బట్టి, కంపెనీలు బట్టి వీటిలో అయితే ఉంటాయి. మనం ఖచ్చితంగా అయితే మనకి దీంట్లో వచ్చేసి మినిమం 12 mm కాంచి మినిమం హెవీ ఉంటుంది దీంట్లో. దాన్ని అదైతే వాడుకోండి. పలకబద్దలు అయితే ఎక్కువ హెవీ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి చూడండి ఏ మాదిరిగా ఉన్నాయో మొత్తం. ఈ మాదిరిగా అయితే పాలిషింగ్ చూడండి, ఫినిషింగ్ ఎంత షైనింగ్ వచ్చిందో పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట వర్క్. ఈ మాదిరిగా అయితే చేయించండి. ఇదిగోండి పర్ఫెక్ట్గా ఇలా ఉంటే వరకు వాళ్ళు ఎవరైనా సరే వర్క్ పర్ఫెక్ట్గా చేసినట్టు. ఈ మాదిరి షైనింగ్ ఉండాలి, ఎక్కడ ఎల్లింగ్ టాకా అనేది కనిపించకూడదు. ఇక చూడండి, మీకు మొత్తం ఎక్కడైనా సరే ఎల్లింగ్ టాకా అనేది గిత్త కూడా కనిపించదు. మన ఛానల్ మీరు ఇదే విధంగా చూస్తామనండి. మీకు మరిన్ని వీడియోలు ఇదే విధంగా నేను పెడుతూ ఉంటాను. మీకు తెలియని ఏముంటే మన ఛానల్ ద్వారా తెలుసుకోండి. నేను వర్క్ సంబంధించిన ప్రతి ఒక్కటి దీంట్లో అయితే నేను ఇన్స్టాల్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ మీరు ఇదే విధంగా చూస్తూ ఉండండి. గంట గట్టిగా కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్స్, ప్లీజ్ బ్రదర్స్.